Hi friends, మరి ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 48వ అధ్యాయము 17వ వచనము. నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించుదును. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా దేవుడు ఏం సెలవిస్తున్నాడు అంటే, నీవు ఎలాంటి మార్గంలో నడవాలో నేను అలాంటి మార్గంలో నడిపిస్తా. నీ చుట్టూ కీడుగా ఉంది, ఏ మార్గం గుండా వెళ్తే మంచిది, ఈ పరిస్థితి నుండి బయట పడగలను అని నువ్వు అనుకుంటున్నావు. భయపడవాక, ఏ మార్గం మేలుకరమైందో ఆ మార్గంలో నేను నిన్ను నడిపిస్తా. నేను నీకు తోడై ఉందును, నేనే నీ ముందు నడిచేదును, నేను నిన్ను కాపాడేదను, నిన్ను కాపాడువాడినైనా నేను కొనగలను, నిద్రపోను అని మరి దేవుడు సెలవిస్తున్నాడు. ఫ్రెండ్స్, దేవుడే మీ ముందు నడుస్తాడంట, దేవుడే మార్గాన్ని సరళం చేస్తాడంట. ఏ త్రోవలో నడవాల్సి, ఏ త్రోవలో నడిస్తే మంచిదో ఆ త్రోవలో దేవుడే మిమ్మల్ని నడిపిస్తాడంట. ప్రభువు యెహోవాయే మీకు నిత్యమైన వెలుగుగా ఉంటాడంట. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా జడియవాకండి, దేవుడే ఉన్నాడు, నమ్మండి, దేవుడే కృప చూపిస్తాడు. మరి విశ్వాసం మాత్రం ఉంచు, నమ్మిక ఉంచు, నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తం సాధ్యమే అని మరి దేవుడు సెలవిస్తున్నాడు. మరి దేవుడు ఏ మార్గంలో మిమ్మల్ని నడిపించాలి అనుకుంటున్నాడో ఆ మార్గంలో నిశ్చయముగా మీకు తోడై ఉండి మీ ముందుగా ఆయన దూతను పంపి మీకు ముందే ఆయన నడిచి ఆయనే మార్గాన్ని సరళం చేస్తాడంట. భయపడవాకండి. మరి దేవుడు మీతో చేస్తున్న ఇది ప్రమాణం అన్నమాట. నా కుమారుడా, నా కుమార్తె, భయపడవాక, నేనే మీ ముందు నడుస్తా, ఏ త్రోవలో నడవాలో ఆ త్రోవలో నడిపిస్తా అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. భయపడవాకండి, జడియవాకండి. యెహోవా మీకు ముందుగా నడిచి ఏ మార్గంలో నడవాలో ఆ మార్గంలో నడిపిస్తాడు. మరి భయపడవక, జడియక, దేవుడు ఉన్నాడని నమ్మండి ఫ్రెండ్స్. అప్పుడు దేవుడు తప్పకుండా కృప చూపిస్తాడు. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, నీ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా నీ బిడ్డలతో మాట్లాడి ఉన్నావు. నీకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ నీ బిడ్డలందరూ ఈ భూలోకంలో వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని ఈ ఆత్మను పొందుకొని ఆత్మ అభిషేకం పొందుకుంటూ సాయం చేయ. ఒకవేళ పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని ఈ ఆత్మను పొందుకొని ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సాయం చేయ. యేసు నామములో అడుగుచున్నాను నా ప్రియ పరలోకమందున్న నా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరం కొరకు ఇక్కడ కనిపిస్తున్న +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, +91 6305967089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు అందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్. Praise Lord.